ఊరంతా పంచితే రోడ్డు మీద ఉండవా? అప్లికేషన్లు జారీ పడితే మళ్ళీ తీసుకుంటాం బట్టి. అబ్బా బట్టి సాబ్, నీకు అసలు నిజంగా కూడా నాకు నీకు పూర్తి స్థాయిలో కూడా ఒక శాల్వా బొకేతోనే సన్మానం చేయాలంది ఈరోజు నీ మీద. ఎందుకంటే నీ మేధస్సును చూసి నాకు కలిగిన ఒక జాలి. అప్లికేషన్లు జారీ పడితే మళ్ళీ తీసుకుంటాం. తెలంగాణ ప్రజలారా, మీ పట్ల ఉన్న ఎంత దూర దుర అహంకారమో చూడు. మీ మీద ఉన్న ఇది కట్టలు తెంచుకునే ప్రేమ. మీ అప్లికేషన్లు తిని తినక, కూలికి పోక, లేకపోతే ఆ రోజు పూర్తి స్థాయిలో లైన్లో నిలబడి మీరు కష్టపడి మీరు ఆ అప్లికేషన్ ఫామ్ నింపి పూర్తి స్థాయిలో అప్లికేషన్ పెడితే దాంట్లో ఈయన చెప్తున్నాడు ఏంది, జారి పడితే మళ్ళీ తీసుకుంటాట. ఎంత జాగ్రత్త తెలంగాణ ప్రజలంటే, ఎంత అజాగ్రత్త ఉందో చూడండి. తెలంగాణ ప్రజలంటే ఎంత ఆక్రోశం కలుగుతుంది వీళ్లకు. గిదాని మీకు తెలంగాణ ప్రజల మీద ఉన్న ప్రేమ. అప్లికేషన్లు జారీ పడితే మేము మళ్ళీ తీసుకుంటాం. ఏమయ్యా bhatti vikramarka గారు, మీరు డిప్యూటీ సీఎంగా ఏ అర్హత నుంచి వచ్చిల్లు? మళ్ళీ మీ మేడం అంటది మా మా ఆయన పూర్తి స్థాయిలో సీఎం అవుతాడు అనుకున్నా, సీఎల్పీ నేతగా ఎన్నుకుంటారు అనుకున్నా అని. గిదా అభయస్తం దరఖాస్తుల పక్కదారి, డాటా దుర్వినియోగం పై డిప్యూటీ వెటకారం చేస్తున్నాడు. చిన్న గా చిన్న ఘాటు అంటూ కప్పిపుచ్చుకునే యత్నం. ఏం చిన్న ఘాటయ్యా? ఇక చూడు ఆయన మాట్లాడిన అహంకార పూరితమైన మాటలు ఎట్లున్నాయో చూడు. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాట్లాడిన అహంకార ప్రజల మీద ఎంత అక్కస్సు వెళ్ళగక్కుతున్నాడు అంటే ఒకసారి మీరే చూడుర్రి. అభయస్తం దరఖాస్తులను ఊరంతా పంచినప్పుడు రోడ్ల మీద కాకపోతే ఎక్కడ కనబడతాయంటూ ఉప ముఖ్యమంత్రి mallu bhatti vikramarka వ్యాఖ్యానించారు. జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు, ఏముంది ఆడ అని చెప్పుకొచ్చారు. మంగళవారం ఆయన సచివాలయం మీడియా పాయింట్ వద్ద మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రజాపాలన దరఖాస్తులను ర్యాపిడో బైక్పై తరలిస్తుండగా హైదరాబాద్ బాల్నగర్ రోడ్లపై చెల్లాచెదురుగా పడిపోయిన అంశాన్ని మీడియా ప్రతినిధులు మంత్రి దృష్టికి తీసుకుని రావడంతో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. దానిని చిన్న అంశంగా చూపేందుకు ప్రయత్నించారు. తొలుత అసలు అలాంటి సంఘటనే జరగలేదన్నట్టుగా వ్యవహరించారు. వ్యవహారంలో జీహెచ్ఎంసీకి చెందిన నోడల్ అధికారిని సస్పెండ్ చేసి నా విషయాన్ని మీడియా ముందు ప్రశ్నించగా తప్పు చేసిన మీద ఇక చూడు పాపం అనవసరంగా అధికారిని బలి చేసిల్లు. కానీ దాంట్లలో ఉన్న లోపాలను మాత్రం వీళ్ళు ఎత్తి చూపడంలో వైఫల్యం చెందిల్లు అనేదంలో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఇది ఉన్నదనుకోండి, ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది కింద పడిపోయిందట. ఈ అప్లికేషన్ ఫామ్ ఉదాహరణకి ఇది అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్ ఫామ్ కింద పడితే దీన్ని మళ్ళీ తీసుకుంటారట. అంటే ఒక తెలంగాణలో ఒక కుటుంబం మీద రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ప్రేమ చూడుర్రి. మీరు ఓటు వేసి రాజ్యాధికారాన్ని ఇచ్చి ఇస్తే మీ ఫామ్ను కింద పడేస్తారు. అంటే అంత అజాగ్రత్తగా ఉంటారు, మళ్ళీ తీసుకుంటారు, ఏముంటుందటల్లా. మీ వ్యక్తిగత డాటా కనుక సైబర్ నేరగాళ్లకు వెళ్తే ఎంత భయంకరమైన పరిస్థితులు ఉంటాయో తెలుసా? మన బ్యాంకులన్నీ కొల్లగొడతారు, మన రహస్య సమాచారంతో బెదిరింపులు చేస్తారు. ఈ విషయం పాపం భట్టి విక్రమార్కకు తెలియదేమో, తెలిసి కూడా అహంకారంతో మాట్లాడతానేమో, ఈ విషయం కూడా నాకు తెలియదు. ఆ తెలంగాణ ప్రజలు మొత్తుకుంటున్నారు అట్లా. ఒక అధిక జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారిని సస్పెండ్ చేస్తే ఏ ఏం చేయాలైనా అమాయకుని పట్టుకొని సస్పెండ్ సస్పెండ్ చేస్తే అయిపోతుందా? సస్పెండ్ చేస్తే అయిపోతుందా? దానికి సంబంధించి ఒక ప్లానింగ్ లేదా మీ దగ్గర? అంటే ప్రజాపాలన అనే దరఖాస్తులు మనం తీసుకున్నాం, వాటిని ఏ విధంగా భద్రపరచాలి, ఏ విధంగా కంప్యూటరీకరణ చేయాలి, వాటిని ఏ విధంగా పూర్తి స్థాయిలో కూడా కంప్యూటరీకరణ చేసిన తర్వాత వాటిని ఏ విధంగా ఆ ఒక రూమ్లో ఏ విధంగా పెట్టాలి, ఇవన్నీ అవసరం లేదు మనకు. మనకెందుకండి, మనకెందుకు చెప్పండి? ఇది ఇది bhatti vikramarka కాంగ్రెస్ ప్రభుత్వానికి శతకోటి వందనాలయ్యా. మీకు తెలంగాణ ప్రజల పట్ల ఉన్న ప్రేమను చూస్తే నాకు అసలు మస్తు సంతోషం అవుతుంది.